మంచు మనోజ్కి Meerai సక్సెస్ ఎవరికి ఎంత ఉపయోగపడుతుందో తెలియదు కానీ తనకు మాత్రం ఊపిరి పోసింది. తననే కాదు తన కుటుంబాన్నే కాపాడిందంటూ కన్నీరు పెట్టుకున్నారు మంచు మనోజ్. దీన్ని బట్టి ఈ సినిమా అతడికి ఎంత కీలకమో అర్థమైంది. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఈ మధ్యే భైరవం సినిమాలో విలన్గా నటించారు మనోజ్. కానీ అది వర్కౌట్ కాలేదు. ఈ క్రమంలోనే రిలీజైన Meeraiతో పాన్ ఇండియా యాక్టర్ అయిపోయారు మనోజ్. సపోర్టింగ్ రోల్స్ చేస్తే మనోజ్కు ఆఫర్స్ క్యూ కడతాయి. పైగా మంచి పర్ఫార్మర్ కూడా. ఇన్నాళ్లు వ్యక్తిగత కారణాలతో కెరీర్పై ఫోకస్ చేయని మనోజ్ ఇకపై వరుసగా సినిమాలు చేస్తానంటున్నారు. ఈ మధ్య కుటుంబంతో విభేదాల నేపథ్యంలో అన్న విష్ణు నటించిన కన్నప్ప సినిమాపై సెటైర్లు కూడా వేశారు మనోజ్. కానీ ఇప్పుడు అదే విష్ణు Meerai టీమ్కు ఆల్ the best అని ట్వీట్ చేస్తే thank you అన్నా అని రిప్లై ఇచ్చి ప్రేమను చూపించారు మనోజ్. అంతేకాదు ఆవేశంలో మొదట అన్నపై, అన్న సినిమాపై దుమ్మెత్తిపోసినా కూడా వెంటనే రియలైజ్ అయ్యాడు. తన అన్న సినిమాను ఆడాలని కోరుకున్నాడు. అన్న నుంచి కూడా అలాంటి రెస్పాన్స్ వస్తుండడంతో ఇప్పుడు సంతోషిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఇటు ప్రొఫెషనల్ అటు పర్సనల్గా కరెక్ట్ రూట్లోనే ఉన్నారు ఈయన.